Hi, welcome to Aarush eduzone. మరి R R B group D exam dates అయితే విడుదల కావడం జరిగింది. సో మరి లక్షలాది మంది ఉద్యోగాలకైతే అప్లై చేసుకున్నారు. మరి పరీక్షా తేదీల కోసం ఎదురు చూస్తున్న క్రమంలో, కోర్టు కేసులు ఉన్నటువంటి క్రమంలో ఫైనల్గా రిక్రూట్మెంట్ బోర్డు మనకు ఎగ్జామ్ డేట్స్ అనేటువంటిది నవంబర్ సెవెంటీన్త్ నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు ఇవ్వడం అయితే జరిగింది. సో మరి లక్షలాది మంది ఉద్యోగాలకు అప్లై చేసుకున్నారు, ఎంతోమంది సీరియస్గా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కానీ ఎగ్జామ్ డేట్స్ ఇవి సడన్గా రావడంతో కేవలం మనకి యావరేజ్గా, అంటే ఎవరికి ఏ రోజు ఎగ్జామ్ వస్తుందని తెలియదు కాబట్టి యావరేజ్గా చూసుకున్నట్లయితే ఒక డెబ్బై రోజులు సమయం అయితే ఉంది. మరి ఈ డెబ్బై రోజుల సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆర్ఆర్బి గ్రూప్ డిని ఆ గ్రూప్ డి స్థాయిలో కనుక మీరు ప్రిపేర్ అయినట్లయితే అద్భుతంగా ఈ ఉద్యోగాన్ని మీరు సాధించేటువంటి అవకాశం ఉంది, ఎంత టఫ్ కాంపిటీషన్లో కూడా. కాబట్టి ఏ విధంగా మీరు చదివితే సక్సెస్ అవుతారు, ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మీరు సక్సెస్ అవుతారు అనేటువంటి అంశాలతో ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి ర్యాపిడ్ కోర్స్ అనేటువంటిది మనం ఫైవ్ హండ్రెడ్కి తీసుకురావడం జరిగింది. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ అనేటువంటిది కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి మనం తీసుకురావడం జరిగింది. మరి ఈ కోర్సెస్ మీకు కావాలనుకున్నప్పుడు మన యాప్ Aarush eduzone డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా long term integrated mentorship program, ఈ ఆర్ఆర్బి గ్రూప్ డీనే కాకుండా రాబోయేటువంటి రైల్వే అన్నిటి ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా మీకు ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, అంటే ప్రతిరోజు మీకు ఏం చదవాలి అనే ఒక కస్టమైజ్డ్ షెడ్యూల్, మీకు అనుగుణంగా కస్టమైజ్డ్ షెడ్యూల్, మీకు అనుగుణంగా క్లాసెస్, మీకు అనుగుణంగా ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ మెటీరియల్స్, బిట్ బ్యాంకులు ఏ టు జెడ్ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అందిస్తూ రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టించే విధంగా అద్భుతమైన ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం తీసుకురావడం జరిగింది. లెజెండరీ ఫ్యాకల్టీస్ ఇక్కడ మీకు లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్ తీసుకుంటారు, మీ డౌట్స్ని క్లారిఫై చేస్తారు, ఎనీ టైం మీకు అవైలబుల్గా ఉంటారు. ఇలాంటి కోచింగ్ మరి ఎక్కడా లేదు. కాబట్టి మీరు మాతో ట్రావెల్ చేసే రెండు సంవత్సరాల్లో ఈ ఆర్ఆర్బి ఇంటిగ్రేటెడ్ మనకు ర్యాపిడ్ బ్యాచ్తో పాటు తర్వాత కూడా ఈ జాబ్ కొట్టాక కూడా మీకు తర్వాత వచ్చేటువంటి నోటిఫికేషన్లతో మీకు అప్లై చేస్తూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ జాబ్కి సాధించే విధంగా మేము తీసుకెళ్ళి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి యాభై మంది మాత్రమే, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే. సెప్టెంబర్ బ్యాచ్ ఇంకా స్టార్ట్ కాలేదు, త్వరలో స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. ఓన్లీ కోర్సెస్ కావాలనుకున్నప్పుడు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, సరిపోతుంది. సో మరి ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ ఎప్పుడో పెట్టేసినప్పటికీ దాదాపుగా మన ఆంధ్ర తెలంగాణ రీజియన్ నుంచే తొమ్మిది లక్షల మందికి అప్లై చేసినప్పటికీ కూడా ఈ యొక్క కోర్టు కేసు అనేటువంటి ఇష్యూలో ఇప్పటి వరకు ఎగ్జామ్ డేట్ అనేటువంటిది రాలేదు. బట్ సడన్గా ఎగ్జామ్ డేట్ అనేటువంటిది వచ్చింది. మరి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఉన్న డెబ్బై రోజులు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది మనం చూసినట్లయితే అసలు ముందు ఆర్ఆర్బికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీకు తెలుసు. కానీ ఒకసారి మీకు మరొకసారి రిమైండ్ చేయడము, అప్లై చేసుకున్న వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా కొద్దిగా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. మరి చూసుకుంటే సిబిటీ అంటే ఇక్కడ ఆర్ఆర్బి గ్రూప్ డికి కేవలం సిబిటీ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది, ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎన్టీపీసీ లాగా సిబిటీ వన్ టూ ఉండవు. అదేవిధంగా నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అవసరం లేదు, ఇక్కడ ఎఫిషియన్సీ టెస్ట్ కావాలి, ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అంటే మెడికల్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈ విధంగా మీకు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక జాబ్ అనేటువంటిది వస్తుంది. మరి ఇప్పుడు మనకి నవంబర్ సెవెంటీన్త్ నుంచి సిబిటీకి అప్లై చేయబోతున్నాం. ఆ తర్వాత మళ్ళీ అది ఈ క్వాలిఫై అయిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏంటో ఏముంటుంది? ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ముప్పై ఐదు కేజీల బరువుని పెట్టుకొని, అంటే ఒక బస్తాన్ని మోసుకొని ముప్పై ఐదు కేజీలు వంద మీటర్లు రెండు నిమిషాల్లో వెళ్ళాలి. వంద మీటర్లు రన్నింగ్ అనేటువంటి రెండు నిమిషాల్లో చేయాలి. ముప్పై ఐదు కేజీల బరువు పెట్టుకోవాలి. కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా ప్రాక్టీస్ చేస్తే పెద్ద కష్టం కాదు. ఇక తర్వాత చూసుకుంటే థౌజండ్ మీటర్స్ అంటే ఒక కిలోమీటర్ రన్నింగ్ అనేది నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఇది రన్నింగ్ టెస్ట్ అనమాట. ఈ రెండు మీరు పూర్తి చేయాలి. టెస్ట్ అయ్యాక ఇవి కూడా కంప్లీట్ అవ్వాలి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది, ఫైనల్గా సెలక్షన్ అనేటువంటిది జరుగుతుంది. మరి సిబిటీలో ఇప్పుడు మీరు రాయబోయేటువంటి ఎగ్జామ్లో ప్రాసెస్ ఏంటి అంటే మొత్తం మీకు వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటే అందులో ఇరవై మార్కులు మ్యాథమెటిక్స్ నుంచి ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ నుంచి ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది, జనరల్ స్టడీస్ నుంచి ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది, జనరల్ అవేర్నెస్ నుంచి ఇరవై మార్కులకు ఉంటుంది. మొత్తం వంద మార్కులకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. తొంభై నిమిషాల సమయం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ మనం రాసే ఎగ్జామ్ ఏంటి? గ్రూప్ డీనా, సిజిఎల్లా, లేదంటే మనకు ఎన్టీపీసీయా, లేదంటే గ్రూప్సా, ఇలా మనం తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకనంటే ఇక్కడ గ్రూప్ డి ఎగ్జామ్ కాబట్టి ప్రశ్నల స్థాయి అనేటువంటిది చాలా లోగానే ఉంటుంది. మీరు ప్రీవియస్ ప్రశ్న పత్రాలు దేనైనా అబ్జర్వ్ చేయండి, తక్కువగానే ఉంటుంది, అంటే అంత హెవీగా ఉండవు. అందుకని మనం ఇక్కడ జనరల్ అవేర్నెస్ అన్నాడు. ఇక్కడ జనరల్ అవేర్నెస్, జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా జనరల్ స్టడీస్, ఈ మూడిటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ మూడు ఒకే పద్ధతిలో మనం చదవకూడదు. అది గుర్తుపెట్టుకున్నట్లయితే మొత్తం ఈ వంద మార్కులకి ఎగ్జామ్లో ఏ ఏ టాపిక్కి మనం ఈ డెబ్బై రోజులను ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ఏ ఏ సబ్జెక్ట్కి ఎన్ని టాపిక్స్ ఉన్నాయి, ఏ టాపిక్కి ఎక్కువ మార్కులు వస్తున్నాయి అనేటువంటి దాని మీద ముందు క్లియర్గా మీరు తెలుసుకోవాలి. మరి ఏ టా ఏ సబ్జెక్ట్లో నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, ప్రీవియస్ ప్రశ్నపత్రాల్లో ఎక్కడి నుంచి ఎక్కువ వచ్చాయి. ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఏ ఉద్యోగాలైనా సరే వాళ్ళు సరైన బ్లూ ప్రింట్ ఫాలో అవ్వరు, పాడు ఫాలో అవ్వరు, వాళ్ళ ఇష్టం. ఒకరు ఒకసారి ఒక ప్రశ్నే మూడు పేజీలు ఉండేలాగా ప్రింట్ ఉంటుంది, ఒక్కొక్కసారి డెడ్ ఈజీగా కూడా పేపర్ ఇచ్చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు. ఒక ఒక బ్లూ ప్రింట్ అనేటువంటిది ఫాలో అవ్వరు. కానీ ఇక్కడ అలా కాదు, ninety nine point ninety nine percent R R B ఎస్ఎస్సీలు ఒకే బ్లూ ప్రింట్ ఒకే ప్యాటర్న్ ఫాలో అవుతాయి. అందుకనే అక్కడ సక్సెస్ రేట్ కూడా బాగుంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సిబిటి ఎగ్జామ్లో ఏ ఏ సబ్జెక్ట్కి ఎన్ని ఎన్ని టాపిక్స్ ఉన్నాయి అనేది ప్లాన్ చేసుకొని, ఏ టాపిక్స్కి ఎన్ని ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది తెలుసుకొని, ఏ సబ్జెక్ట్కి వెయిటేజ్ ఎంత ఉందనేది తెలుసుకొని, దాన్ని బేస్ చేసుకొని మీకు ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో షెడ్యూల్ వేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ ఉందనేది, పాలిటీలో మూడు మార్కులు మాత్రం వస్తాయి, దాంట్లో ప్రాథమిక హక్కుల నుంచే రెండు మార్కులు వస్తాయి. అలాంటప్పుడు ప్రాథమిక హక్కులు పెట్టుకోవాలి, దానికి ఫస్ట్ ప్రయారిటీ. ఆ తర్వాత సెకండ్, తర్వాత చదవకూడని అవసరం లేని కొన్ని ఉంటాయి, అవి తీసి పడేయడం. ఇలా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు మ్యాథ్స్కి సంబంధించి ముఖ్యమైనటువంటి టాపిక్స్ ఇరవై టాపిక్స్ ఉంటాయి. మరి మనకు డెబ్బై రోజుల సమయం అనుకున్నాం కాబట్టి ఒక్కొక్క టాపిక్కి అంటే రోజుని మనం ఎన్నిగా డివైడ్ చేయాలంటే ఖచ్చితంగా పది గంటలు ఎనిమిది గంటలు చదవాల్సిందే. ఒక రోజుని మనం పది గంటలు చదువుతామని డివైడ్ చేసుకున్నప్పుడు ఒక మూడు గంటల సమయం ఖచ్చితంగా మీరు దేనికి ఇవ్వాలి అంటే మ్యాథ్స్కి ఇవ్వాలి. మూడు గంటల సమయం ఒక్కొక్క టాపిక్ ఇక్కడ రాసుకోవడం, ఆ టాపిక్ ఒక్కొక్క టాపిక్కి ఎన్ని రోజులు, మూడు రోజులు, రెండు రోజులు అలా సమయం, అంటే పెద్ద టాపిక్ని బట్టి రెండు లేదా మూడు రోజుల సమయం ఇచ్చుకుంటూ మనం ఆ టాపిక్కి సంబంధించి ఏ topic first day, second day, third day అని షెడ్యూల్ వేసుకొని దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ దగ్గర పెట్టుకోవాలి. మళ్ళీ మెటీరియల్ దగ్గర పెట్టి దానికి సంబంధించిన క్లాసులు పక్కన పెట్టుకోవాలి, దానికి సంబంధించిన టెస్టులు పక్కన పెట్టుకోవాలి. మెటీరియల్ చదివేయడం, ప్రాక్టీస్ చేసేయడం, క్లాసు వినేయడం, టెస్ట్ రాసేయడం, మూడు గంటలు అయిపోవాలి. ఎంత ఎవడ పడతాడంటారు? ఇప్పుడు మన మెంటార్షిప్లో ఆ గ్రూప్ డి వాళ్ళకి ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో ఇక అన్నీ మేమే ఈరోజు ఇది చదవండి, చదవమని చెప్పామా, దానికి తగ్గట్టు మెటీరియల్ ఇచ్చేసాం, మెటీరియల్ రిలేటెడ్గా అద్భుతమైన క్లాస్ ఇచ్చేసాం, వెంటనే టెస్ట్ పెట్టేసాం, అయిపోయింది అంతే. అలా మనం ఈ మెంటార్షిప్లో మనం డిజైన్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఆ కోర్సులో జాయిన్ అయితే ఈ బ్యాచ్లో బ్యాచ్కి యాభై మందే కదా, హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టించే విధంగా ఉంటుంది. ఇలా మనం ఒక ఇరవై టాపిక్ల్ని డెబ్బై రోజులకు సరిపడే విధంగా వెయిటేజ్ అనుసరించి వాటికి ప్రయారిటైజేషన్ ఇచ్చుకుంటూ వేసుకోవాలి. ఆ తర్వాత రీజనింగ్లో ఇరవై టాపిక్లు ఉన్నాయి, దాన్ని కూడా సేమ్ అలా. సైన్స్లో యాభై టాపిక్లు ఉన్నాయి, రోజుకు ఒక్కొక్క టాపిక్ టాపిక్ పెట్టుకోవాలి అంతే, ఎక్కువ చదవకూడదు. అదేవిధంగా మనం సీజీఎల్ కార్డుకి ప్రిపేర్ అవ్వట్లేదు కాబట్టి లిమిటెడ్గా ఇక్కడ మనం జనరల్ అవేర్నెస్ రేంజ్లో చదువుతున్నాము. అందుకని group classes, group two classes ఇవి తీసుకొని మనం నష్టపోవడం కంటే బేసిక్ క్లాసెస్, ఫర్ ఎగ్జాంపుల్ మనం మెంటర్షిప్లో general awareness classes and current affairs classes ఉన్నాయి. ఇక్కడ మొత్తం అంతా కలిపి ఒక నలభై నుంచి యాభై క్లాసుల లోపే కంప్లీట్ చేసేస్తారు చేసేయాలి మొత్తం అన్నీ కూడా. ఇక్కడ జనరల్ అవేర్నెస్కి సంబంధించి నేను చెప్తాను అనమాట. సైన్సెస్కి సంబంధించి, రీజనింగ్ సంబంధించి, అర్థమెటిక్ సంబంధించి అత్యంత అద్భుతమైన ఫ్యాకల్టీలు తీసుకొస్తాం. సో ఆ విధంగా మన మెంటర్షిప్లో ఈ డెబ్బై రోజులతో మేము పూర్తి చేస్తాం అనమాట. ఇక రీజనింగ్ కూడా అలాగే ఇచ్చుకోవాలి. తర్వాత సైన్స్ యాభై రోజులు యాభై టాపిక్స్, అది కూడా కరెంట్ అఫైర్స్, జనరల్ అవేర్నెస్ యాభై రోజులు ఉన్నాయి, యాభై టాపిక్స్ ఉన్నాయి. ఇలా ఒక్కొక్క టాపిక్ ఎంతెంత ప్రాధాన్యత, ఏ సబ్జెక్ట్కి ఎంతెంత ప్రాధాన్యత అని అద్భుతంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసేసుకుంటే అక్కడ మీకు సగం సక్సెస్ వస్తుంది. ఆ షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్స్ని పక్కన పెట్టుకుని ఆ మెటీరియల్స్కి అనుగుణంగా అద్భుతంగా టీచ్ చేసే ఫ్యాకల్టీల క్లాసులు ఆన్లైన్ పెట్టుకొని దాని తర్వాత అద్భుతమైనటువంటి టెస్టులు పెట్టుకుంటే సక్సెస్ ఎందుకు రాదు, గ్యారంటీగా వస్తుంది. కానీ మీకు కావాల్సింది ఇక్కడ ఫోకస్ టెన్ అవర్స్ ఖచ్చితంగా డెబ్బై రోజులు అంటే ఏడు వందల గంటలు మీరు మీ యొక్క లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వడం ప్రిపేర్ అవ్వడం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం. మనకి ఒక కన్సిస్టెన్సీ, సిన్సియారిటీ అండ్ మనకు సీరియస్నెస్తో మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది అనమాట. ఇలాగ అద్భుతమైన ఒక డెబ్బై రోజుల ప్రణాళికతోటి మనం మెంటర్షిప్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం గ్రూప్ డి వాళ్ళకి. ఆల్రెడీ మన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో ఈ బ్యాచ్ మనకి సెప్టెంబర్ బ్యాచ్ స్టార్ట్ కాలేదు కాబట్టి గ్రూప్ డి వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కూడా మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. మరి త్వరలో ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు డెబ్బై రోజులు ఏం చదవాలో డెబ్బై రోజుల షెడ్యూల్ పడిపోతుంది. షెడ్యూల్ రిలేటెడ్ మెటీరియల్, మెటీరియల్ క్లాసులు, క్లాసులు రిలేటెడ్ టెస్టులు, టెస్టులు అయిన తర్వాత మీకు మా ప్రోగ్రెస్, ప్రోగ్రెస్ అయ్యాక మీతో మాట్లాడడం, మీకు మీకు ఏమైనా డౌట్స్ వస్తే క్లా మనకి ఫ్యాకల్టీలో లైవ్లోకి వచ్చి క్లారిఫికేషన్ ఇవ్వడం, ఫ్యాకల్టీలు ఎనీ టైం మీకు ఫోన్లో అందుబాటులో ఉండడం, ఇలాంటివన్నిటితోటి మాకు అద్భుతంగా ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ మెంటార్షిప్ మనం స్టార్ట్ చేసాం. అందులో ముఖ్యంగా ముందుగా మనం గ్రూప్ డితో ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం గ్రూప్స్ అండ్ ఎండోమెంట్ వాళ్ళకి, హైకోర్టు వాళ్ళకి ఎంత సిన్సియర్గా మనం ప్రోగ్రామ్ లాంచ్ చేస్తామో అంతకంటే డబుల్గా మనం ఇది కూడా ముందుకు తీసుకెళ్తాము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకవేళ వినియోగించుకున్నా లేకపోయినా ఈ డెబ్బై రోజుల ప్రణాళికను వేసుకొని మీరు మంచిగా ప్రణాళిక వేసుకొని రీసెర్చ్ చేసి ఒక రోజు ఆగిపోండి, చదవద్దు, రీసెర్చ్ చేయండి ఏ టాపిక్ నుంచి ఎన్ని వస్తున్నాయి. అలాంటివి కావాలంటే నేనే చెప్తాను నెక్స్ట్ నుంచి రోజు రేపు ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఏ ఏ ప్రశ్నలు వస్తున్నాయని. ప్రతిరోజు రాత్రి ఆరు గంటలకి మోడల్ పేపర్, ప్రీవియస్ పేపర్స్ కూడా నేను లైవ్ క్లాసెస్ తీసుకోబోతున్నాను. కాబట్టి రైల్వే ఆర్ఆర్బి గ్రూప్ డి వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసేటువంటి జెన్యూన్ ఛానల్ మనది అవుతుంది. Thank you.